వాళ్ళ ఇళ్లలోకి నీళ్లంతా వచ్చి డ్రింకింగ్ వాటర్ అంతా కూడా కలుషితమయ్యి మొత్తం కూడా సీవేజ్ వాటర్ మిక్స్ అవుతుంది. అంటే ఈ మురికి నీళ్ళని కూడా మిక్స్ అవుతున్నాయి అనేది ఒక అపార్ట్మెంట్ కాంప్లెక్స్ నుంచి వచ్చిన కంప్లైంట్ దృష్ట్యా ఇక్కడికి రావడం జరిగింది. వచ్చి చూస్తే ఇక్కడ స్థానికంగా ఇక్కడ బస్తీలో కూడా, ఈ ఆదర్శ బస్తీలో కూడా చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అంటే పైప్ లైన్ కొన్ని చోట్ల కన్స్ట్రిక్ట్ అయింది. అంటే ఎనిమిది అంగుళాలు ఉండాల్సింది కొన్ని చోట్ల నాలుగు అంగుళాలకు వచ్చినాయి. అట్లా కూడా ఆ ప్రాబ్లం కూడా వాళ్ళు చెప్పినారు. సో ఆ అపార్ట్మెంట్స్ the problem solve చేస్తే కనుక బస్తీలో మాకు ప్రాబ్లం అయిందని వీళ్ళు ఒక భయాందోళనతో వీళ్ళు ఉన్నారు. బట్ ఇక్కడ చేయకపోతే కనుక అక్కడ మాకు ప్రాబ్లం ఉందని వాళ్ళు అనుకుంటున్నారు. ఇట్లా ఎవరికాళ్ళు వాళ్ళ వాళ్ళ అపోహలు ఆందోళనలతోటి ఇక్కడ సమస్య ఏంటంటే ముందుకు పోవట్లేదు. సో ఇప్పుడు ఇటు బస్తీ వాళ్ళ ఏదైతే ఆందోళన లేక సమస్య ఉందో దాన్ని పరిష్కరిద్దాము. పరిష్కరించి అది ఎనిమిది అంగుళాల నుంచి నాలుగు అంగుళాలు తగ్గిన దాని చోట మొత్తం ఎనిమిది అంగుళాల పైప్ లైన్ వేయటం వల్ల ఈ ప్రాంతంలో కూడా బస్సులో కూడా ఏదైతే ఈ సీవేజ్ బయటకు వచ్చి ఇళ్లలోకి రావటం అది కూడా దాన్ని మనం అడ్రస్ చేయొచ్చు. లేదా ఖర్చు కూడా కాదు, అది నాలుగు ఐదు లక్షల లోపల అయ్యేటటువంటి చిన్న సమస్యలు. అండ్ అట్లానే ఈ బస్సీ నుంచి మన అపార్ట్మెంట్స్ నుంచి వచ్చి ఇక్కడికి వచ్చేటప్పుడు ఇక్కడ కూడా ఒక నాలుగు ఐదు పైపులు డ్యామేజ్ అయినాయి. ఆ పైపులు కూడా చేంజ్ చేస్తే కూడా ఇమీడియట్ గా ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుందని చెప్పి ఇంజనీర్స్, వాటర్ బోర్డు వాళ్ళు, జిహెచ్ఎంసీ కార్పొరేటర్ గారు కూడా ఉన్నారు. సో వారు చెప్పారు. ఇక్కడ స్థానికంగా ఈ బస్తీలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా వచ్చినారు. దీంతో పాటు ఇక్కడ మనకి ఈ వెనకాల నాలా వెళ్తున్నది. ఈ నాలాలో కూడా కొంచెం రిటెన్షన్ వాల్ సమస్య కూడా చెప్పినారు. దాన్ని కూడా ఇమీడియట్ గా రిటెన్షన్ వాల్ అక్కడ ఒక మస్జిదును, ఒక రెండు మూడు పేదల ఇల్లులు ఉన్నాయి. దాన్ని కూడా మనం వీలైనంత వరకు మనం దాన్ని ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళని మనం రిటెన్షన్ వాల్ కట్టేదానికి కూడా ఎలా చేయొచ్చు అనేది కూడా రేపు ఎస్ఎన్డిపి వాళ్ళతో కూడా మేమంతా కూర్చొని వన్ టూ డేస్ లో దీనికి పరిష్కారం కూడా చేస్తాం. చేసి రిటర్నింగ్ వాల్ ఏదైతే ఆ ముప్పై ఐదు మీటర్లు ఏదో ఉన్నదో దాన్ని కంప్లీట్ చేసేట్టు చేస్తాం.